నమస్తే అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజు తులసమ్మకి పూజ ఎలా చేసుకుంటానో చూపిస్తానండి, చూడండి. తులసమ్మని పూజ చేసుకుందాము. తులసమ్మ దగ్గర ముగ్గు వేసుకుంటున్నానండి, చూడండి. రోజు కడిగి ముగ్గులు పెట్టుకుంటే మంచిదండి తులసమ్మ దగ్గర. తులసమ్మకి నీళ్లు పోసి ఒక చిన్న దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి, మనసుకి బాగుంటుంది. స్నానం చేసి రాగి చెంబుతో నీళ్లు పోసి తులసమ్మ దగ్గర కడిగి ముగ్గేసుకుంటే మంచిదండి. నేను రోజు అలాగే చేస్తాను. ఒకరోజు పెందలాడే అవుతుందండి, ఒకరోజు లేట్ అవుతుంది. నాకు వీలుని బట్టి చేసుకుంటానండి నేను.
Waiting for any result of music. Bluetooth mode.
నిండుగా ఉంటుందండి, బాగుంటుంది. అందుకోండి ఎంత నిండుగా ఉందో చూడండి. పూలు అలంకరించానండి. ఇక్కడ రాగి చెంబుకి బొట్లు పెట్టుకుని గంధం పెట్టి బొట్లు పెట్టుకుంటే అందులో నీళ్లు పోసుకుని ముందు పళ్ళానికి పెట్టుకుందామండి. గంధం పెట్టానండి. గంధం పెట్టి కుంకుమ బొట్లు పెడుతున్నాను. అలా పెట్టి ఇప్పుడు చెంబుకి కూడా పెట్టుకోవాలండి. రాగి చెంబుకి గంధం బొట్లు 5 బొట్లు పెట్టుకుని 5 బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. నేను అక్కడ అదే చేస్తున్నాను. పెట్టి అందులో కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలండి. పచ్చకర్పూరం వేసుకుని కొంచెం జవాది పౌడర్ వేసుకోవాలి. బాగుంటుందండి స్మెల్. జవ్వాది వేసిన తర్వాత కొంచెం పసుపు, కొన్ని అక్షంతలు, కొంచెం కుంకుమ వేసుకోవాలండి.
కొంచెం గంధం కూడా వేసుకోవాలి. పువ్వులతో అలంకరించుకోవాలండి. రూపాయి కాయిన్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. అది అలా అలంకరించి మనం గుమ్మం దగ్గర అన్నా పెట్టుకోవచ్చు, గడప దగ్గర, లేకపోతే తులసమ్మ దగ్గర అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే దేవుడి దగ్గర అయినా పెట్టుకోవచ్చు అండి. ఎక్కడైనా మనం పెట్టుకోవచ్చు. మనకి అది చూడగానే మనసు తృప్తిగా ఉంటుందండి, బాగుంటుంది మనసుకి. మనకి చూడగానే కొంచెం దేవుడు పరిముఖంలో ఉన్నట్టు ఉంటుందండి. అందుకనే నేను శుక్రవారం, మంగళవారం, లక్షవారం పెట్టుకుంటానండి. పెట్టుకుంటే మంచిది అంటారు పెద్దలు, అందుకనే పెడతానండి నేను. బాగుంటుంది. తులసమ్మ దగ్గర అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే దేవుడి దగ్గర అయినా పెట్టుకోవచ్చు, గడప దగ్గర అయినా పెట్టుకోవచ్చండి. నేను తులసమ్మ దగ్గర పెడుతున్నాను చూడండి. అంటే ఇంట్లో బాగోపోయినా పిచ్చి పిచ్చిగా ఉంటుంది కదండి ఒక్కొక్కసారి, అలాగా ఉండకుండా ఉంటుందండి ఇది పెట్టుకుంటే. రాగి చెంబులో నీళ్లు పోసుకుని ఇవన్నీ వేసినా వేయకపోయినా ఒక పువ్వు అన్నా పెట్టుకుని పెట్టుకోవచ్చండి. నేను ఉన్నాయని వేసాను, లేకపోయినా పర్లేదు. అదిగోండి అలా అలా అలంకారం చేసుకుని తులసమ్మ దగ్గర పెట్టుకుందాం. తులసమ్మ దగ్గర పెట్టుకుని ఇంకా తులసమ్మకే పూజ చేసుకుంటానండి. మందార పూలు మా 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 దగ్గర బోళ్ళు ఉంటాయండి. అంగోండి దీపం వెలిగించుకున్నాను, పటికి బెల్లం చిప్స్ పెట్టుకున్నాను, అగరత్తులు వెలిగించుకున్నాను. అక్కడ చెమ్ము కూడా పెట్టానండి చూడండి. పువ్వులతో అలంకరించుకున్నానండి తులసమ్మని. మనకి అయ్యో వచ్చే అక్కర్లు వద్దండి, మనసు తృప్తిగా ఉంటే చాలండి. ఇక్కడ మా ఇంట్లో తెల్ల పూలు బాగా పూసినాయండి, ఆ పూలు చూపిస్తున్నాను మీకు. అంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి.